Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
2024 పార్లమెంటు అసెంబ్లీ నియోజకవర్గాలకు 2024లో జరుగుతున్న సాధారణ ఎన్నికల్లో భాగంగా మే నెల 13వ తేదీన జరిగిన పోలింగ్ విషయమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో పోలింగ్ రోజున మరియు పోలింగ్ జరిగిన తర్వాత పలు హింసాత్మక సంఘటనలో భాగంగా ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో కూడా కొన్ని సంఘటనలు జరిగిన విషయము అందరికీ విదితమేనని దర్శి నియోజకవర్గ ఎన్నికల ప్రత్యేక అధికారి అయిన ఎంవీఎస్ లోకేశ్వరరావు గుర్తు చేశారు. అయితే జూన్ 4వ తేదీ మంగళవారం rise Krishnasai Prakasam group of institute, Valluru గ్రామము, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా అయిన ఆ ఇన్స్టిట్యూట్ మొదటి అంతస్తులో దర్శి నియోజకవర్గమునకు సంబంధించి ఈవీఎంలు, పోస్టల్ బ్యాలెట్లు మూడు కౌంటింగ్ హాల్స్ నందు కౌంటింగ్ ప్రక్రియ జరపబడునని దర్శి నియోజకవర్గ ఎన్నికల ప్రత్యేక అధికారి అయిన ఎంవీఎస్ లోకేశ్వరరావు తెలిపారు.